చూసారు కదా, ఇలా పళ్ళు ఇలా వచ్చింది గ్రాండ్ గా, మంచిగా స్క్రీన్ జెన్యునా కాదా, అది కొంచెం మస్టర్డ్.
Yes. Yes, two thousand rupees మీకు ఆ
ఇది చూడండి, ఇగో దీనిపైన ఎంత బటర్, ఇది చూడండి ఎంత బాగుంది సారీ, సింపుల్ గా ఉంది.
ఫ్యాబ్రిక్ బ్లూ సిక్స్ థౌసండ్ పడుతుంది. రాయల్గా
ట్వెల్వ్ ఫిఫ్టీ.
సాఫ్ట్
ఇది చూడండి, ఇది మొత్తం థీమ్ వచ్చింది.
సూపర్గా ఉంది.
పెట్టి ఈరోజు ఏం చేయాలంటే తీసేసుకొని వెళ్ళిపోవచ్చు. సో మొత్తం సైడ్ ఇట్లా
Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ వచ్చేసి విక్టోరియా మెమోరియల్ స్టేషన్ దగ్గర లొకేట్ అయినటువంటి గోల్డెన్ బ్లూ ఎంపోరియా షాప్లోకి వచ్చాను. మనం అయితే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాం. ఇక్కడ మొత్తం కూడా చాలా కలర్ఫుల్ గా మంచి శారీస్ అయితే ఇక్కడ పెట్టున్నారు. వీళ్ళది వచ్చేసరికి ఎప్పటి నుంచి అండి మనకి ఇక్కడ?
మన స్టోర్ వచ్చేసి ఆల్మోస్ట్ మే వస్తే టూ ఇయర్స్ అవుతుందండి. సో మన దగ్గర mostly boutique style designer wear saris ఎక్కువ అమ్ముతాం అన్నట్టు. ముందు సిక్స్ ఫైవ్ త్రీ ఫైవ్లోనే ఎక్కువ అమ్మేవాళ్ళము.
ఓకే
తర్వాత కస్టమర్ బేస్ పెరిగినాక ఏం చేసామంటే ఇప్పుడు thousand two thousand even three hundred rupees saris. కాకపోతే ఏంటంటే మన దగ్గర ఏంటంటే కన్సిస్టెంట్గా డిజైన్ మాత్రం కంపల్సరీ ఉండాలి, క్వాలిటీ బాగుండాలి. రేట్స్ రేంజ్ మార్చినా కానీ మన దగ్గర డిజైనర్ వేర్, మన దగ్గర ప్యూర్ అనే క్లాత్ ఏమి ఉండదు, అంతా designer wear, semi or designer wear.
Okay
అంటే ప్యూర్ సిల్క్ అలాంటివి అమ్మం మనం, ఏదైనా సెమీ
ఎస్ ఏది మార్కెట్లో ట్రెండ్ లాగా వచ్చేస్తే ఇంకా ఆ ఫ్యాబ్రిక్ ని మనకి సేల్.
అది అమ్ముతాం. ఇంకా మేము ప్యూర్ దాంట్లోకి వెళ్ళాలి. ఇంకా ఇప్పుడు ఉన్నదంతా డిజైనర్ వేరే, ఐదర్ పట్టు అయినా కానీ ఫ్యాన్సీ అయినా కానీ.
ఓకే, ఆన్లైన్ ఉంది కదండి మనకి?
ఆన్లైన్ ఉందండి, వాట్సాప్లో నెంబర్ వస్తుంది కదా స్క్రీన్ పైన.
స్క్రీన్ మీద వస్తుంది.
ఇప్పుడు వీడియోలో వచ్చే శారీస్ వాళ్ళకి నచ్చాయి అనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే వాళ్ళు జీపే ఫోన్పేతో వాళ్ళు పే చేస్తే మేము డిటీడీసీ షిప్పింగ్ చేస్తాము. వాళ్ళకి ఇమీడియట్ నెక్స్ట్ డేనే వాళ్ళకి షిప్ చేయాలనుకో, ట్రాకింగ్ కావాలనుకోండి, hundred rupees per sari charge చేస్తాం.
ఓకే,
లేదు మాకు టైం ఉంది అనుకుంటే మేము వన్ వీక్ అట్లా తీసుకుంటాము, షిప్పింగ్ ఫ్రీ ఇస్తాం తెలంగాణ అండ్ ఆంధ్ర స్టేట్స్లో.
ఓ నైస్.
కొన్
అంటే నార్మల్గా షిప్పింగ్ మనకి కొంచెం టైం ఉంది అనుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వస్తుందంటండి. లేదు మాకు ఇమీడియట్ డేకి కావాలి అనుకుంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే shipping with in one day చేసేస్తారంట. ఇవాళ వచ్చేసరికి ఏంటంటే ఈ వీడియో స్పెషల్?
ఈరోజు ఏంటంటే మనం ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాము. సో వాళ్ళు మనకి ప్రీవియస్ మా ఛానల్ అంటే వేరే దగ్గర చూస్తుంటే మా స్టాక్ తెలిసే ఉంటుంది. ఈరోజు ఏంటి అంటే అంత క్లియరెన్స్ సేల్,
ఓకే, ఈ శారీస్ అన్ని క్లియరెన్స్లో.
క్లియరెన్స్ సేల్ మన దగ్గర ఉండే లగ్జరీ మంచి శారీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ వరకు అన్ని క్లియరెన్స్లో పెట్టాం. ఇంతకుముందు ఎయిట్ థౌసండ్లో అమ్మినవి కూడా క్లియరెన్స్లో పెట్టేశాం.
ఓ
సో ఇది best deal to buy luxury saris అన్నట్టు.
ఎస్.
ఇది మంచి ఎంబోజింగ్లో వచ్చింది చూడండి, సెల్ఫ్ ఎంబోజ్లో వచ్చేసి తర్వాత జరీ వర్క్ వచ్చిన శారీ ఇది. ఇది యూజువల్లీ ఏంటంటే సిక్స్ థౌసండ్ అబోవ్ అమ్ముతాము, ఫైవ్ టు సిక్స్ థౌసండ్ ఈజీగా అమ్ముతాము. ఇప్పుడు వచ్చేసి ఈరోజు టూ థౌసండ్ రూపీస్ ఓన్లీ.
ఓ చాలా చాలా అంటే almost fifty to seventy percent మనకి సేల్లో పెట్టేస్తున్నట్లే
సో అలాగా ఫిఫ్టీ పర్సెంట్ టు సెవెంటీ యూజువల్గా సేల్ అన్నామంటే fifty percent minimum, fifty to seventy.
minimum.
ఎందుకంటే మా శారీస్ ఇనీషియల్గా న్యూ అరైవల్ ఉన్నప్పుడు ఒక ప్రైస్ ఉంటుంది, సేల్ పెట్టినప్పుడు యూజువల్లీ ఫిఫ్టీ ప్లస్ పెడతాం. సో మా కన్సిస్టెంట్గా మనల్ని ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళ ప్రైస్ తెలుస్తుంది.
అవునులేండి, రెగ్యులర్గా చూసే వాళ్ళకి అప్పటికి సేల్లో పెట్టినప్పుడు ప్రైస్కి డిఫరెన్స్ అనేది ఈజీగా అర్థమవుతుంది. నేనైతే వన్ ఆఫ్టర్ వన్ చూపించేస్తారు మనకి.
ఇది లొకేషన్ కూడా విక్టోరియా మెమోరియల్ స్టేషన్ కి చాలా దగ్గర అండి. జస్ట్ టూ మినిట్స్ వాక్ లో మనం రీచ్ అయిపోవచ్చు. రాలేని వాళ్ళు ఎలాగో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి, బట్ సేల్లో ఉన్నవి కొంచెం మేము ఫ్యాబ్రిక్ చూసుకుంటాము, ఇంకా మోర్ శారీస్ కొనుక్కుంటాము సేల్లోవి కాకుండా అనుకుంటే మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చేసేయండి. కింద డిస్క్రిప్షన్లో నేను అడ్రస్ అదంతా మెన్షన్ చేస్తాను, క్లియర్గా ఉంటుంది. అండ్ వాట్సాప్లో కూడా ఆన్లైన్ ఫెసిలిటీ మీకు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకొని త్వరగా తీసుకోండి.
అంటే ఫస్ట్ టైం పర్చేస్ చేస్తున్న వాళ్ళు షాప్కి వస్తే బెస్ట్, వాళ్ళు క్వా క్వాలిటీ అర్థమవుతుంది.
యా, ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది.
లేదు వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళకి ఉంది నాలెడ్జ్ ఉంది, ఆన్లైన్లో కొనుక్కోవచ్చు, వాళ్ళకి ఉంది అంటే ఆన్లైన్లో కొనుక్కోవచ్చు.
షూర్, సో మనం కలెక్షన్స్ చూసేద్దాం.
ఇప్పుడు ఒకటితో ఒకటి ఆల్రెడీ ఓపెన్ చేస్తున్నాయి కాబట్టి
నేను ఇక్కడ వచ్చేస్తాను, నేను షూట్ చేస్తాను మీకు.
చూసారు కదా, ఇలా పళ్ళు ఇలా వచ్చింది గ్రాండ్గా లగ్జరీగా వచ్చింది చూడండి. ఇది టూ థౌజండ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Telangana and Andhra state free free shipping. ఇవన్నీ మంచి పేస్టల్ కలర్స్లో ఉన్నాయి, అన్ని కలర్స్లో ఉన్న శారీస్ అండి. ఇది రాజస్థానీ దాంట్లో వచ్చింది చూడండి. ఇలా స్పెషల్ ఏంటంటే బార్డర్
బార్డర్ చాలా బాగుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. టూ థౌజండ్ రూపీస్ ఓన్లీ. ఇవన్నీ ఫైవ్ థౌసండ్ అబోవ్ అమ్మిన శారీస్ చూడండి. మంచిగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగా వీడియోని అలా ప్లాన్ చేశాను.
మీకు ఇవి క్లియర్గా ఒకసారి చూసుకుంటాము, మొత్తం శారీ ట్రైల్ లాగా పళ్ళు వేసుకొని చూసుకుంటాము అంటే షాప్కి రండి.
షాప్కి వస్తే ఏంటంటే మీకు ఇంకా లుక్ అండ్ ఫీల్ ఈజీగా అర్థమవుతుంది. మేము చెప్పేది జెన్యునా కాదా, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. కలర్ కూడా, ఎందుకంటే వీడియోస్లో కలర్ ఎగ్జాక్ట్గా రాదు మేడం, లైట్ వేరియేషన్ ఉంటుంది.
కొంచెం కొంచెం వేరియేషన్ ఉంటే మాత్రం మీకు రియల్ రియాలిటీలో అర్థమవుతుంది.
కొన్ని బ్లూ గ్రీన్లు, కొన్ని పింక్లు రెడ్లు, అవి కొంచెం మస్టర్డ్ ఎల్లో ఎల్లో, ఇవన్నీ ఏంటంటే వీడియో క్యాప్చర్ చేయలేదు.
ఎస్, యా,
ఇది చూడండి,
ఇది బాగుంది పాస్టల్స్లో
మీరు మంచిగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి
గ్రీన్. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు కంపేర్ కూడా చేసుకోవచ్చు ఎక్కడికైనా కానీ.
ఇది కథాన్లో ఈ స్టైల్, ఇది మొత్తం ఆల్ ఓవర్ వచ్చి వీవింగ్లో థౌజండ్ రూపీస్ శారీస్ కూడా ఉంటాయి. కానీ ఇది లైట్ వెయిట్ చూడండి, ఇది క్లాత్ చూడండి
ఇది అవును, చూడగానే డిఫరెన్స్ అర్థమవుతుంది. ఇది ఎంత అండి ఇవి ప్రైస్?
మంచిగా. ఇది two thousand rupees with free shipping.
ఇవన్నీ అంతేనా?
ఇవన్నీ ఫ్లాట్ డిస్కౌంట్ ఉన్నాయి ఇప్పుడు.
ఓ,
ఇప్పుడు మనం చూపించేవన్నీ టూ థౌజండ్, ఇక్కడ ఇప్పుడు చూసేవన్నీ
ఫ్లాట్ టూ థౌజండ్ రూపీస్. మీకు ఆ ఫ్యాబ్రిక్ ఎలాంటిదైనా అంటే మంచి గ్రాండ్దే, బట్ స్టిల్
ఇది చూడండి, ఇది లేస్కే ఇప్పుడు థౌజండ్ రూపీస్ తీసుకుంటారు ఇలా లేస్ వర్క్ చేసిన దానికి. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మంచిగా బనారస్ బ్లౌజ్ ఉంటాయి చూడండి.
ప్యూర్లో వచ్చిందండి,
అలా టూ థౌజండ్ రూపీస్కి బెస్ట్ ఆప్షన్ అన్నట్టు. ఇది ముందు మేము సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ అమ్మిన శారీస్ ఇవన్నీ చూడండి. చూడండి రాజస్థానీ స్టైల్లో
బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేయొచ్చు. మీరు గోల్డెన్ బ్లూ ఎంపోరియా వాళ్ళకి మెసేజ్ చేస్తే లైట్ పింక్లో
ఇది బాందిని వచ్చింది చూడండి.
All checks.
ఇక దీనిపైన చూడండి, సిక్స్ థౌసండ్ రూపీస్కి అమ్మాము ముందు ప్రీవియస్గా. మా దగ్గర ఏవైనా కానీ న్యూ అరైవల్ ఉన్నప్పుడు ఈ ఇదే colour sari twenty twenty pieces అయినా ఉంటాయి అన్నట్టు. ఇలా వన్ వన్ పీస్ మిగిలినప్పుడు క్లియరెన్స్ పెట్టేస్తాం. ఇది చూడండి ఎంత లగ్జరీగా ఉంది.
Yeah,
Two thousand rupees free shipping. ఇది గ్రీన్, ఎంత బటర్ఫ్లైస్ వచ్చాయి, ఎంత బాగుంది చూడండి. ఇది ఎంబోజ్ వర్క్ చూడండి. ఇదంతా వీవింగ్లో వచ్చిన శారీస్, ప్రింట్ కాదు ఇది.
golden rust colour,
చూడండి ఎంత గ్రాండ్గా ఉంది
flat two thousand rupees. మీకు ఫ్రీ షిప్పింగ్లో కూడా వచ్చేస్తుంది. ఇమీడియట్గా కావాలి అంటే ఒక హండ్రెడ్ రూపీస్ పే చేస్తే పర్ సారీ కొరియర్ చేస్తారు.
పర్ శారీ.
నావీ బ్లూ
ప్యారెట్స్ వచ్చినాయి చూడండి.
బాగుంది. మొత్తం వీవింగ్ వచ్చేసరికి చాలా బాగా ఎంబోజ్ అవుతుంది పైన డిజైన్.
ఇక
మస్టర్డ్ ఎల్లో
ఇది మస్టర్డ్ ఎల్లో, ఎల్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి. ఇవి లీఫ్ కూడా పెద్ద పెద్ద లీవ్స్ వచ్చి,
బాగుంది. కట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఇవన్నీ డిజైనర్ వేరే అండి.
అవును, ఇప్పుడు పెళ్లి సీజన్ పెట్టుబడులకు కూడా బెస్ట్ ఆఫర్లో వచ్చినట్లు ఇవి.
చాలా బాగుంటుంది, పర్సనల్ కూడా వాడుకోవచ్చు, పెట్టుబడులు కూడా.
పర్సనల్గా ఆఫ్ కోర్స్ అండి. అంటే కొంచెం గ్రాండ్ శారీస్ ఇలాంటివి మీరు విడిగా కొనాలి అంటే చెప్పినట్లుగా సిక్స్ థౌసండ్ పడుతుంది.
సిక్స్ థౌజండ్. ఇది చూడండి ఎంత బాగుంది సారీ.
రాయల్గా కూడా ఉంది కలర్. మనకి ఇంత మంచి ఆఫర్లో వస్తున్నప్పుడు ఏంటంటే మీకు అసలు పెట్టిన వాళ్ళకి హ్యాపీ ఫీల్ అవుతారు, పెట్టినందుకు ఇంత మంచి శారీ మీరు సాటిస్ఫై అవుతారు.
ఇది న్యూ అరైవల్ వచ్చినప్పుడు మళ్ళీ రీస్టాక్ చేస్తాం కదండి, అప్పుడు మళ్ళీ సిక్స్ థౌజండే ఉంటుంది ఒరిజినల్ ప్రైస్. ఇప్పుడు ఏంటి అంటే అన్ని సింగిల్ పీసెస్ అన్ని తీసేస్తున్నాం క్లియరెన్స్లో.
ఇది పటోలానండి.
ఇది వచ్చేసి రాజస్థానీ హ్యాండ్ వర్క్ అండి. ఇది ఈ శారీ ఏమో బనారస్ శారీ, రాజస్థాన్లో వెళ్ళాక హ్యాండ్ వర్క్ చేస్తారు దానిలో. ఇలా పైపింగ్ ఇదంతా ఉంది చూడండి.
ఓ అవును, కర్దానాస్తో ఇచ్చారు టోటల్గా.
ఇది చూడండి లైట్ కలర్,
లైట్ కలర్ చాలా బాగుంది రస్ట్లో.
ఇది కూడా డిఫరెంట్ ఉంది చూడండి. ఇది గ్రీన్, ఇది బోర్డర్ కూడా చూడండి ఎంత సింపుల్గా ఉంది, లగ్జరీగా ఉంది. టాజిల్స్ వచ్చాయి మంచిగా,
ఈ కలర్లో అయితే మీకు దాదాపు టూ త్రీ శారీస్ ఉన్నాయి, బట్ డిజైన్స్ మారుతూ ఉన్నాయి స్లైట్గా.
శారీస్ వచ్చాయి. డిజైన్స్ మారుతాయి ఎందుకంటే అన్ని సింగిల్ పీస్ మిగిలిన శారీస్ ఇవన్నీ.
ఎల్లో.
హల్దీకి వాడొచ్చు ఇది.
ఎస్,
ఇది వచ్చేసి ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఇది ఈ శారీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ.
sale price.
ఇంతకుముందు వచ్చి టూ థౌజండ్ ఉండే కదా, ఇక్కడ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ
ఓ ఇంకా తగ్గింది ప్రైస్.
తగ్గింది,
పట్టు లుక్లో అండి, just twelve fifty.
Twelve fifty.
Bandhani georgette అండి ఇది,
చూడండి ఎంత బాగుంది,
ప్యూర్లో అండి, నిజంగా చాలా బాగుంది.
Twelve fifty rupees only.
Only twelve fifty rupees.
ఇంతకుముందు ఇది ఇదే శారీ మేము ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అమ్మాం.
మనకి ఇక్కడ క్లియర్గా ఉంది ప్రైస్ కూడా.
ఇది న్యూ స్టాక్ కాదండి, ఇది క్లియరెన్స్. ఇది
న్యూ స్టాక్ వీడియోస్ కూడా మనం పోస్ట్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా, మీరు ఫాలో అవుతుండండి. ఇక్కడ నుంచి శారీస్ చూడాలి అనుకుంటే ఎవ్రీ వీక్ మీకు వస్తూ ఉంటాయి వీడియోస్. అండ్ ఇది ప్యారెట్ గ్రీన్లో, wow, soft Soft పట్టు.
twelve fifty rupees only. ఇది చిన్నపిల్లలకి కుట్టడానికి మెటీరియల్గా వాడుకోవచ్చు కూడా, చాలా బాగుంది చూడండి.
అవును, బొటిక్స్ కానీ ఎవరైనా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఇవి శారీస్ లాగా తీసుకొని పిల్లలకి డ్రెస్సులు కూడా కుట్టేయచ్చు. పీచ్ అండ్ గ్రీన్ కలర్స్ కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అంటే సెలెక్టివ్ సెలెక్షన్ ఆఫ్ కలర్స్ అనేది మీరు చూడొచ్చు. Taste yeah only twelve fifty rupees. ఇవన్నీ కలనేత కూడా ఉంది,
ఇవి ఇవి మధ్య మధ్యలో మళ్ళీ రీస్టాక్ చేస్తూ ఉంటాం అన్నట్టు. మా దగ్గర స్టాక్ రీస్టాక్ కూడా అవుతుంటుంది, కొత్తవి కాకుండా.
బట్ ఈ ప్రైస్కి రాదు
ఈ ప్రైస్ అప్పుడు రీ అప్పుడు ఒరిజినల్ ప్రైస్కి వస్తుంది. మళ్ళీ అప్పుడు మిగిలిపోతే మళ్ళీ పెడతాం క్లియరెన్స్.
సేల్.
కొందరు క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తుంటారు.
యా యా కొంతమంది దానికోసమే చూస్తూ ఉంటారు, బట్ అది ఎప్పుడు వస్తుందో చెప్పలేమండి.
<laughs>
పీసెస్ ఉంటేనే స్టా సేల్ పెడుతూ ఉంటారు.
అంటే షాప్కి వస్తే ఎప్పుడు కూడా క్లియరెన్స్లో ఏదో ఒకటి ఉంటుందండి.
ఓకే,
అంటే మనం వీడియో తీయకపోయినా కానీ షాప్లో ఎప్పుడు ఒక క్లియరెన్స్ అని ఏదో ఒకటి ఉంటుంది.
ఓ సో ఇక్కడ విక్టోరియా మెమోరియల్ కి చాలా దగ్గరలో ఉందండి shop. Just one minute walk, two minutes కూడా కాదు, వన్ మినిట్ వాక్ లో రీచ్ అవ్వచ్చు. ఇటు సైడ్ షాపింగ్ కి అలా వచ్చిన వాళ్ళు వచ్చేసేయండి, మీకు ఎవ్రీ టైమ్ ఏదో ఒక ఆఫర్ అయితే ఉంటుందంట.
షాపు కాకపోతే మన చిన్న షాప్ అండి, పెద్ద షాప్ కాదు, చిన్న షాపు కాకపోతే డిజైన్స్ ఎక్కువ ఉంటాయి.
ఆల్ ఓవర్ వీవింగ్ లో.
అంతా మేము ఫ్యాక్టరీ నుంచి డైరెక్ట్ తెప్పిస్తాము. సో ప్రైసింగ్ దగ్గర మాకు తక్కువ పడుతుంది, బల్క్లో తెప్పిస్తాం కదా.
యా యా ట్వెల్వ్ ఫిఫ్టీ కంటే ఇది ఈజీగా బయట టూ అంటే నార్మల్గా ఎక్కువే ఉంటుంది. ఇప్పుడు మనకి సేల్లో కాబట్టి బాగా తగ్గింది.
ఇది చూడండి,
బాందని ఇది మనం ఇందాక షేడెడ్ చూసాము.
మళ్ళీ మేము ఇవి రీస్టాక్ కూడా చేపిస్తాం, ఎందుకంటే మాకు కంటిన్యూస్గా డిజైన్స్ ఇది రన్ అవుతూనే ఉంటాయి అన్నట్టు.
పైతానీ బార్డర్లో
ఇది చూడండి, ఇది మొత్తం థీమ్ వచ్చింది.
సూపర్గా ఉంది థీమ్ తోటి, చాలా బాగుంది. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ ఏనా అండి?
Twelve fifty.
Twelve fifty with free shipping.
Price మారితే మళ్ళీ చెప్తానట్టు నెక్స్ట్ వచ్చే ప్రైస్ ఏంటి అనేసి. ఇప్పుడు ఈ ప్రైస్ ఇవన్నీ ఇప్పుడు చూపిస్తుంది, ఇప్పుడు చూపిస్తుంది ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది చూడండి ఎంత బాగుంది వర్క్,
ఫ్యాబ్రిక్ కూడా ఫీల్ అవ్వచ్చు యాక్చువల్లీ.
చాలా బాగుంది. సమ్మర్ టైంకి చాలా బాగుంటుంది. Twelve fifty only. ఈ డిజైన్లో బాగానే ఉన్నట్టున్నాయండి.
అవును, ఈ డిజైన్లో చాలా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి ఇది బనారసి స్టైల్. ఇది
ఇప్పుడు చూసినవన్నీ వీవింగ్ లో వచ్చినవి.
ఇది టిష్యూ కొట్టలా ఉంది, పైతాన్ని వచ్చింది మొత్తం.
Tissue. Okay,
బాగుందండి సారీ, లగ్జరీ ఉంది చూడండి. ఏదో హల్దీ ఫంక్షన్కి సూపర్గా ఉంటుంది.
wow,
twelve ఫిఫ్టీకి ఇది మినిమం త్రీ ఫోర్ థౌజండ్కి అమ్ముతాము. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీకి ఉంది. ఇందులో ఇంకో కలర్ ఉంది,
gold, pure gold with pink,
ఇది ఇంకో లైట్ కలర్.
ఇది light gold.
ఇది three colour three colours వచ్చాయి ఇందులో.
మీకు వీటిలో నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో షేర్ చేయండి. ఇవన్నీ only twelve fifty rupees.
Sari అండి ఇది మొత్తం వర్క్ వచ్చింది, ప్రింట్ కాదు, ఇది వర్క్ శారీ. ఇప్పుడు వచ్చేసి ఇది సేల్లో నైన్ ట్వంటీ రూపీస్ అండి. ఇది ఇది ఓన్లీ నైన్ ట్వంటీ రూపీస్.
ఓ
ఇది చందేరి కాటన్లో ఉంది. మాకు ఎప్పుడు వచ్చినా చందేరి కాటన్లో హండ్రెడ్ టూ హండ్రెడ్ పీసెస్ వస్తాయి. ఇలా మిగిలిపోయిన అన్నీ పెడతాం అన్నట్టు, సింగిల్ పీసెస్ అన్ని. Nine twenty rupees.
ఇవన్నీ నైన్ ట్వంటీ మాత్రమే
ఇవన్నీ నైన్ ట్వంటీ. ఇప్పుడు వేసేవన్నీ nine twenty
with free shipping.
free shipping. చూడండి
కలర్స్ అన్నీ బాగున్నాయి అండ్ వీవింగ్లో కాబట్టి మీకు ఫ్యాబ్రిక్ అయితే చెక్ చేసుకోండి, లోకల్లో దొరికే ఐటమ్ కాదు.
చూడండి సమ్మర్ టైంకి చాలా best, nine twenty rupees only. Linen
కొంచెం క్రీమ్ కలర్లో అది.
సమ్మర్కి యూజ్ వచ్చేటట్టుగా ఫ్యాన్సీగానే ఉన్నాయి కానీ సమ్మర్ టైంకి యూజ్ వచ్చే శారీస్ ఎక్కువ ఉన్నాయి. Nine twenty rupees. చూడండి ఇది కాపర్ జరీ వచ్చింది దీనికి, నైన్ ట్వంటీ రూపీస్.
ఇవన్నీ స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి, మీరు వాట్సాప్ చేయండి, లేదా మనకి ఇక్కడ షాప్కి వచ్చినా కూడా ఇవంతా స్టాక్ ఉంటుంది.
ఇందులో మీనాకారి వచ్చింది.
మీనాకారి
నైంటీ నైన్ ట్వంటీలో ఇది బెస్ట్ శారీ అండి. ఇది ఇది న్యూ పీసే వచ్చినట్టు, ఇవన్నీ new pieces.
New pieces. Okay, మంచి yellow and blue.
Nine twenty rupees.
orange.
మేజర్గా పళ్ళు కనబడేటట్టు పెడతాము. ఇంకా వాళ్ళకి మేము ఫొటోస్ పంపం కదా, పంపమండి మేము. అంటే ఇక మేము ఫొటోస్ వీడియో ఏం చేయం సపరేట్గా.
ఓకే,
ఇందులో చూసిందే వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి.
అందుకే మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు మేజర్గా అన్ని.
ఏదైతే మేజర్గా వాళ్ళ డిజైన్ తెలియాలో అది మాత్రం కనబడేట్టు పెడతాం.
ఓకే,
ఇది బాగుందండి, కంచిపట్టు బార్డర్ టైప్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ వచ్చినట్టుంది. Nine twenty rupees.
కొంచెం పోచంపల్లి స్టైల్లో ఉంది వీవింగ్ కూడా, ikat style,
Ikat style. ఇది లెనిన్ అండి,
linen cotton with zari.
ఇది కూడా బాగుంది శారీ, లైట్ వెయిట్లో ఉంది, కలంకారీ ప్రింట్ వచ్చింది, పళ్ళు కూడా కొంచెం లగ్జరీ ఉంది. Nine twenty rupees. ఇది కూడా కొంచెం కా సెమీ కాటన్ లాగా ఉంది. ఇది థీమ్తో వచ్చిందండి చూడండి,
Theme. Okay, మొత్తం ఎంబ్రాయిడరీ ఇది
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది పీకాక్స్ బాగుందండి శారీ కూడా, క్లాత్ సాఫ్ట్ ఉంది.
బాగుంది, కంఫర్ట్ ఉంటుంది, సమ్మర్కి చాలా కంఫర్ట్ ఇస్తుంది.
మన ఏంటంటే కొంచెం డిజైనర్ వేర్ శారీసే అమ్ముతాం, అంటే సింపుల్గా ఎక్కువ సింపుల్ ఉండవు మా దగ్గర, మినిమం కొంచెం డిజైన్ ఉంటుంది. ఇది జామ్దాని స్టైల్ చూడండి, బ్లాక్ లవర్స్కి ఎంత బాగుంది. Nine twenty rupees only nine twenty.
ఇవన్నీ nine twenty.
డిస్కౌంట్లో అమ్ముతున్నాం కదండి, only nine twenty rupees free shipping.
కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కొన్ని సింగిల్ పీసెసే. ఇది కూడా బాగుంది,
చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది శారీ. ఇది ఓపెన్ చేసినా కాబట్టి ఇంత మంచిగా కనబడుతుంది. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంది శారీ ఇది,
ఫ్లోరల్స్లో బాగుంది.
only nine twenty rupees. Super sari అండి. ఇది బ్లాక్ చెక్స్ వచ్చింది, నైన్ ట్వంటీ రూపీస్ ఓన్లీ క్లియరెన్స్లో. లేరియా స్టైల్, ఇది నైన్ ట్వంటీ. ఇది చాలా బాగుందండి మెటీరియల్, ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంది, కొంచెం లైట్ వెయిట్లో చూడండి. ఇది కొంచెం లైట్ స్టిఫ్ ఉన్నట్టుంది.
అన్ని అన్ని వెరైటీస్లో ఉన్నాయి. ఇలా మనకి లెనిన్లో కానివ్వండి, ఇందాక బనారస్లో చూసాము, ప్రతి వెరైటీ దొరుకుతుంది ఈ సేల్లో ఉంది.
Nine twenty rupees. ఇది చందేరి ఉంది కాటన్. ఈరోజు కాటన్ లేని ఎక్కువ వచ్చినాయండి.
సమ్మర్ కాబట్టి డెఫినెట్లీ వీటిలోనే ఆఫ్ చేసుకుంటారు.
చూడండి ఎంత బాగుంది. ఇందులో థీమ్ వచ్చింది.
పళ్ళు మొత్తం థీమ్ ఇచ్చారు,
Nine twenty rupees,
doll theme.
complete fancy ఇది.
కొన్ని కొత్త పీసెస్ కూడా వచ్చాయి. Nine twenty three thousand rupees అమ్మిన శారీస్ అండి కొన్ని. ఇది టూ థౌజండ్ మినిమం అమ్మింటాం.
యా,
Only nine twenty.
చాలా ఉంది ఆఫర్లో అయితే. దాదాపు ఒక ఫిఫ్టీ ఉంటుందా అండి పీసెస్? ఫిఫ్టీయా హండ్రెడా
బాగానే ఉంటాయండి. షాప్కి వస్తే ఇంకా ఎక్కువ
పీసెస్ చాలా ఉన్నాయి. షాప్కి వస్తే అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి సేల్ కాబట్టి. మీరు కొంచెం నిదానంగా వెళ్దాము అనుకుంటే అస్సలకి ఉండవు. లాస్ట్లో
క్లియరెన్స్ దొరకవు మేడం. నార్మల్గా అయితే న్యూ అరైవల్స్ మళ్ళీ మేము రీస్టాక్ చేస్తాం.
నార్మల్ ఉంటుంది, ఉంటాయి. అంటే సేల్ అవి పర్టికులర్లీ వచ్చాము అని అనుకునే వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా వచ్చేసేయండి.
రీస్టాక్ చేయించినప్పుడు మళ్ళీ ఒరిజినల్ ప్రైస్కి అమ్ముతాం. ఇప్పుడు క్లియరెన్స్ కాబట్టి ఫ్లాట్ ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ పెట్టి క్లియరెన్స్లో ఇస్తుంది. నైన్ ట్వంటీ రూపీస్కి చూడండి పైతానీ శారీ ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. చూడండి ఇది Paithani శారీ, సాఫ్ట్ సిల్క్
అవును, ఫ్యాబ్రిక్ కూడా మ్యాటర్స్ ఇక్కడ, చాలా సాఫ్ట్ ఉంది. Pink,
design sari, nine twenty rupees. ఇందులో రెడ్ శారీ కూడా,
ఓ ఎల్లో ఒకటి అండ్
ఇది ఇంకో శారీ.
గ్రీన్, రామా గ్రీన్,
ఇందులో బ్లౌజ్ ఇలా వచ్చింది,
రెడ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
చెక్స్,
చాలా లైట్ వెయిట్ అండి అసలు ఈ సారీ అయితే నాకు తెలిసి ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదేమో, చాలా లైట్ వెయిట్ లో కూడా ఉన్నాయి.
దీంట్లో లేస్ వర్క్, పైపింగ్ అంతా బాగుంది ఇదంతా.
జస్ట్ నైన్ ట్వంటీ రూపీస్ ఇవి విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వస్తున్నాయి.
ఇది శారీ, ఇంకో శారీ. ఇందులో మీనాకారి వచ్చింది చూడండి.
Okay,
Only nine twenty. Cotton types ఎక్కువ వచ్చినాయండి ఇందులో. ఇది కూడా అట్లానే ఉంది, సాఫ్ట్ మెటీరియల్,
అవును, కాటన్ మీద వీవింగ్ లో వచ్చాయి.
సమ్మర్కి బాగా యూజ్ అవుతాయి. నైన్ ట్వంటీ రూపీస్ అంటే మళ్ళీ తక్కువ ప్రైస్ కదండి, కంఫర్టబుల్గా ఉంటుంది.
అవును, అఫోర్డబుల్, ఎఫోర్డ్ చేయగలిగే అంత ప్రైజెస్ ఇవి.
లైట్ వెయిట్, వెయిట్ కూడా లైట్ వెయిట్. మీ గిఫ్ట్ పర్పస్ కూడా బాగానే ఉంటాయి.
యా అండి, అదే మనకి ఇప్పుడంతా వెడ్డింగ్ సీజనే కాబట్టి పెట్టుబడులు కూడా వెతుకుతూ ఉంటారు. రెగ్యులర్ గా మనకి నార్మల్ గా దొరికేవి ఈ ప్రైస్ లో ఉంటాయి. ఇక్కడ మనకి మంచి సారీస్ ఈ ప్రైస్ లో దొరుకుతున్నప్పుడు డెఫినెట్లీ ఆలోచించకుండా తీసుకోవచ్చు. ఎవరికైనా మీ రిలేటివ్స్ కి కూడా షేర్ చేయండి ఇన్ఫర్మేషన్.
గ్రూప్స్లో వాళ్ళు పంపుతారండి, వాళ్ళు వాళ్ళు పర్సనల్ గ్రూప్స్ ఉంటాయి కదా, షేర్ చేస్తుంటారు. దానివల్ల ఏంటంటే అందరికి యూజ్ అవుతుంటుంది.
అంటే ఎవరికి కావాలో వాళ్ళకి రీచ్ అయితే బాగుంటుంది, అట్లా అని
ఎవరైనా పెళ్ళి ఉందనుకోండి, వాళ్ళకి బల్క్లో కావాలి, క్లియరెన్స్లో వచ్చి ఒకే ఫిఫ్టీ శారీస్ కూడా తీసుకుంటారు.
తీసుకుంటారు. అవును, మీకు ఇవి విడిగా కొనాలంటే డబుల్ ప్రైస్ అవుతుంది, ఆఫర్లో కాబట్టి తక్కువకి వస్తుంది.
చూడండి,
ఇంకా అట్లాంటి ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు టోటలీ వర్తి అవుతుంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్
చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది బాందిని టైప్ వచ్చింది ఇది.
స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించండి మీకు ఏ సారీ కావాలో. షాప్కి వస్తాము, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా వాళ్ళని పంపించండి, మీరు పర్చేస్. వెరైటీ చూసారు కదండి, ఇంకా చాలా ఉంది ఇన్ఫాక్ట్, బట్ మీకు లెంత్ ఎక్కువ అవుతుంది అన్న దాంట్లోనే మేము ఆఫ్ చేసేసాము. మీరు స్టోర్ స్టోర్కి వస్తే మాత్రం ఇంకా కలెక్షన్ చూసుకోవచ్చు. సేల్లో ఉన్నవి, సేల్లోవే కాకుండా మనకి ఇంకా వెరైటీ అయితే ఉందన్నమాట. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్కి తగ్గట్లుగా ఫ్యాన్సీలో సిల్క్ శారీస్ అట్లా ఉన్నాయి, మీరు వాటిలో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ సేల్లో ఉన్నవే మాకు పర్టికులర్లీ కావాలి వాటి కోసమే అనుకుంటే కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఫాస్ట్గా పర్చేస్ చేసుకుంటారు. అయిపోయాక మళ్ళీ అయ్యో మాకు సేల్లో లేవే అంటే కొంచెం కష్టం, త్వరగా రెస్పాండ్ అవ్వండి.